Hi guys, Mahesh friends. Andhra Pradesh నిరుద్యోగులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతున్న సమయంలో ఆ యొక్క నోటిఫికేషన్స్కి అప్లై చేసేటప్పుడు మనకు వయో పరిమితి అనేది అత్యంత కీలకంగా మారుతున్న విషయం తెలిసిందే. ఈ యొక్క వయో పరిమితి అనేది చివరి తేదీగా మనకు సెప్టెంబర్ థర్టీ రెండు వేల పద్దెనిమిది నాటికి మనకు క్లోజ్ అనేది అవుతుంది. అంటే గరిష్టంగా ఎవరైతే మనకు ఫార్టీ టూ ఇయర్స్ ఏజ్ ఉన్నారో సో వారికి ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీగా సెప్టెంబర్ థర్టీ రెండు వేల పద్దెనిమిది అనేది ఇచ్చారు. అయితే ఆ యొక్క డేట్ అనేది ఎక్స్పైర్ అయింది. సో చాలామంది ఏంటంటే గవర్నమెంట్కి రిక్వెస్ట్ అనేది చేయడం జరిగింది. ఏపీపీఎస్సీ మనకు క్యాలెండర్ని రిలీజ్ చేస్తుంది కాబట్టి ఈ పోస్ట్కి అర్హత సాధించాలంటే మరలా మాకు ఒక సంవత్సరం పాటు అయినా సరే ఈ యొక్క age limit ఏదైతే ఉందో, అంటే వయో పరిమితి పెంపు ఏదైతే ఉందో సో దాన్ని మరలా ఒక సంవత్సరం పాటు పొడిగించమని చెప్పి రిక్వెస్ట్ అయితే చేశారు. సో దీనికి సంబంధించి తాజాగా మనకు ఉత్తర్వులు అయితే వచ్చాయి. దీని ప్రకారం ఏంటంటే సెప్టెంబర్ థర్టీ రెండు వేల పంతొమ్మిది వరకు కూడా గరిష్ట వయో పరిమితి ఉన్న వారందరికీ కూడా గవర్నమెంట్ జాబ్స్కి అర్హత ఉన్నట్లుగా తాజాగా సమాచారం అయితే ఉంది. మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? So forty two years age ఉన్న వారికి కూడా ఎటువంటి టెన్షన్ అయితే పడక్కర్లేదు. అండ్ అంతేకాకుండా మనకు రిజర్వేషన్ కేటగిరీస్ అయినా ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఫిజి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, ఓకేనా, బీసీ కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క రిజర్వేషన్కి అనుగుణంగానే ఈ యొక్క age limit అనేది ఉంటుంది. అంటే సాధారణంగా ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ అని, తర్వాత మనకు బీసీకి త్రీ ఇయర్స్ అని చెప్పి ఇస్తూ ఉంటారు కదా, ఆ యొక్క ఆ లిమిట్ కూడా మనకు ఉందన్నమాట. గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అయినప్పుడు మీకు అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సో ఏజ్ విషయంపై మీరు టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. Two thousand nineteen one two thousand nineteen September thirty వరకు కూడా గతంలో మనకు ఏదైతే ఏజ్ లిమిట్స్ అనేవి ఇచ్చారో అవే ఇప్పటికీ కూడా వర్తిస్తాయి. ఓకేనా? డేట్ అనేది పొడిగించారు కాబట్టి మీరు హ్యాపీగా చదువుకోవచ్చు. ఓకేనా? So thank you, thanks for watching this video. ఖచ్చితంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.